పాన్ ఇండియా స్టార్ ప్రభాస్, సంచలన దర్శకుడు సందీప్ రెడ్డి వంగా కాంబినేషన్లో తెరకెక్కుతున్న స్పిరిట్ పై అంచనాలు రోజురోజుకు పెరుగుతున్నాయి. ప్రభాస్ కెరీర్లోనే అత్యంత పవర్ఫుల్ ప్రాజెక్ట్గా తెరకెక్కుతున్న ఈ సినిమా ఫస్ట్‌లుక్ ను జనవరి 2026 1న విడుదల చేయనున్నారన్న టాక్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. యానిమల్ కు న్యూ ఇయర్ ఫస్ట్‌లుక్ సెంటిమెంట్ ను వంగా ఈ సినిమాకు కొనసాగించనున్నాడని సమాచారం. రా అండ్ రెబల్ పోలీస్ అవతార్లో ప్రభాస్ కనిపించనున్న ఈ చిత్రంలో తృప్తి డిమ్రీ హీరోయిన్ గా నటిస్తోంది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్, సంచలన దర్శకుడు సందీప్ రెడ్డి వంగా కలిసి చేస్తున్న సినిమా అంటేనే అంచనాలు ఏ స్థాయిలో ఉంటాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. బాహుబలి, సలార్, కల్కి 2898 ఏడి లాంటి భారీ సినిమాలతో గ్లోబల్ స్టార్గా మారిన ప్రభాస్, అర్జున్ రెడ్డి, యానిమల్తో తన స్టైల్కు ప్రత్యేక బ్రాండ్ను సెట్ చేసిన సందీప్ రెడ్డి వంగా కాంబినేషన్ కావడంతో స్పిరిట్ ప్రాజెక్ట్ పై మొదటి నుంచే భారీ హైప్ నెలకొంది. తాజాగా 2026 న్యూ ఇయర్ సందర్భంగా ఈ సినిమా ఫస్ట్‌లుక్ విడుదల కానుందన్న టాక్ ఒక్కసారిగా సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. అధికారిక ప్రకటన లేకపోయినా ఈ బజ్తోనే స్పిరిట్ దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ న్యూ ఇయర్ ఫస్ట్‌లుక్ టాక్ కు బలమైన కారణమే ఉందని సినీ వర్గాలు చెబుతున్నాయి. దర్శకుడు సందీప్ రెడ్డి వంగా తన సెంటిమెంట్ను ఈ సినిమాకు కొనసాగించాలని భావిస్తున్నాడట. గతంలో యానిమల్ సినిమా ఫస్ట్‌లుక్ ను కూడా న్యూ ఇయర్ రోజే రిలీజ్ చేసి భారీ సంచలనం సృష్టించాడు. అదే ఫార్ములాను ఇప్పుడు స్పిరిట్ కు అప్లై చేయాలని చూస్తున్నాడన్న ప్రచారం జోరుగా సాగుతోంది. దీంతో జనవరి 2026 1న ప్రభాస్ అభిమానులకు బ్లాక్ బస్టర్ గిఫ్ట్ ఖాయమనే అంచనాలు పెరుగుతున్నాయి. స్పిరిట్ సినిమా విశేషాలకు వస్తే, ఇందులో ప్రభాస్ ఓ రా అండ్ రెబల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించనున్నాడన్న టాక్ ఇప్పటికే వైరల్ అయ్యింది. ఇప్పటివరకు ప్రభాస్ చేసిన పాత్రలన్నిటికంటే పూర్తిగా భిన్నంగా, డార్క్ షేడ్స్ తో కూడిన ఇంటెన్స్ క్యారెక్టర్ గా ఈ సినిమా ఉండబోతుందని సమాచారం. వంగా స్టైల్ అంటేనే realistic tone, powerful emotions, violence undertone, character depth. ఈసారి ఇవన్నీ డబుల్ డోస్ లో ఉంటాయని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. అందుకే స్పిరిట్ ను ప్రభాస్ కెరీర్లోనే అత్యంత పవర్ఫుల్ ప్రాజెక్ట్ గా అభివర్ణిస్తున్నారు. ఇటీవల విడుదలైన స్పిరిట్ ఆడియో ట్రైలర్ కు వచ్చిన స్పందన ఈ అంచనాలను మరింత పెంచింది. ఆ చిన్న ఆడియో క్లిప్లోనే డార్క్, ఇంటెన్స్ వైబ్స్ స్పష్టంగా కనిపించడంతో పాటు హర్షవర్ధన్ రామేశ్వర్ అందించిన బ్యాక్ గ్రౌండ్ స్కోర్ సినిమాకు ప్రధాన బలంగా నిలవబోతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. యానిమల్లో ఆయన మ్యూజిక్ ఎలా సినిమాను మరో స్థాయికి తీసుకెళ్లిందో, అదే మ్యాజిక్ స్పిరిట్లోనూ రిపీట్ అవుతుందని ఫ్యాన్స్ నమ్ముతున్నారు.
ప్రస్తుతం హైదరాబాద్లో స్పిరిట్ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ప్రభాస్తో పాటు పలువురు జూనియర్ ఆర్టిస్టులపై కీలక సన్నివేశాలను తెరకెక్కిస్తున్నారని సమాచారం. ఈ సినిమాలో ప్రభాస్ కు జోడీగా యానిమల్తో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న తృప్తి దిమ్రి నటిస్తోంది. ప్రభాస్, తృప్తి కాంబినేషన్ తెరపై ఎలా ఉండబోతుందన్న ఆసక్తి కూడా ప్రేక్షకుల్లో ఉంది. వీరితో పాటు ప్రకాష్ రాజ్, వివేక్ ఒబెరాయ్ వంటి సీనియర్ నటులు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. మొత్తంగా చూస్తే స్పిరిట్ కేవలం ఒక యాక్షన్ సినిమా మాత్రమే కాదు. ఇది ప్రభాస్ ఇమేజ్ను మరో లెవెల్కు తీసుకెళ్లే ప్రాజెక్ట్గా మారబోతోందన్న అంచనాలు బలంగా ఉన్నాయి. ఫస్ట్‌లుక్ నుంచి ఫైనల్ రిలీజ్ వరకు ప్రతి అప్డేట్ ఇండియన్ సినిమాను షేక్ చేసేలా ఉంటుందని ఫ్యాన్స్ నమ్ముతున్నారు. 2026 న్యూ ఇయర్‌కి రానున్న ఈ ఫస్ట్‌లుక్ నిజంగానే షాక్ వేవ్ అవుతుందా అన్నది వేచి చూడాల్సిందే.